Hi friends, welcome to our channel Valli Collections. ఇప్పుడు మనకి స్టోర్లో అయితే కొత్త మోడల్ అయితే మనకి ఫెస్టివల్ ఆఫర్లో అయితే మనకి అవైలబుల్ వచ్చేసింది. నేను వేర్ చేసిన శారీ లాంటిదే thread weaving, silver thread weaving తో జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్ ఉన్న శారీ మనకి offer price five ninety nine with free shipping తోటి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి టమాటో రెడ్ కలర్ చూడండి. ఇది మొత్తం ఇలా సిల్వర్ వీవింగ్ తోటి అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా సిల్వర్ థ్రెడ్ తోటి ఉంటది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసేసారు. లెవెన్ హండ్రెడ్ చేంజ్ ఉండాల్సిన శారీ మనకి just five ninety nine rupees కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ అయితే వచ్చేసి మనకి లక్స్ గ్రీన్. దీంట్లో మొత్తం అయితే మనకి ఫోర్ కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఇలా మనకి కింద వచ్చేసరికి మనకి కింద మనకి బిగ్ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్, చాలా లైట్ వెయిట్ గా ఉంది. సెమీ ఫంక్షన్ అలా కట్టుకెళ్ళడానికి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కలర్ వచ్చేసరికి goldish colour. Same all over saree అయితే ఇలానే ఉంది. జస్ట్ ఈ ఫోర్ కలర్స్ అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. నేనైతే వేర్ చేసిన బ్లౌజ్ సపరేట్ గా మనం silver work computer work blouses కూడా మనం వేర్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి వీడియోని షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటుంది వల్లి కలెక్షన్స్.